Hi my YouTube family, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్తీగా సింపుల్గా పుదీనా చట్నీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ మనము పుదీనా చట్నీ చాలా రకాలు చేసుకోవచ్చు. నేను చేసే విధం కూడా చూపిస్తాను, ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. పచ్చిమిరపకాయలు చూస్తున్నారు కదా, పదిహేను ఇరవై తీసుకుంటున్నానండి. మన ధనియాలు, పుదీనా, నేను చింతపండు నానబెట్టింది చింతపండు వేస్తాను దాంట్లో. చింతపండు అంత తీసుకున్నాను నేను. జీలకర్ర, పొట్టు తీసేసిన ఎల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ తీసుకుంటున్నానండి పుదీనా చట్నీలో. నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని నేను జీలకర్ర వేయించుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, జీలకర్ర కొద్దిగా కలర్ బ్రౌన్ అయ్యే వరకు వేయించుకోండి. కొద్దిగా కలర్ బ్రౌన్ అయితే దీన్ని మనం తీసేసి పక్కన పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ధనియాలు, ధనియాన్ని కూడా కొద్దిగా వేయి ఇవి కూడా అలానే వేయించుకోండి కొద్దిగా కలర్ బ్రౌన్ అయ్యే వరకు. కలర్ బ్రౌన్ అయితే చాలండి. తక్కువ మీడియం మీడియం ఫ్లేమ్లోనే తక్కువ మంటలోనే వేయించుకోండి బాగా, ఎందుకంటే అది మొత్తం మాడిపోతుంది. జీలకర్ర కానీ ధనియాలు కానీ మాడిపోతాయి, అందుకే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. చూస్తున్నారు కదా, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవడం వల్ల నాకు ఈ ఈ కలర్ వచ్చేసింది. నేను అది కూడా తీసేసాను. తీసేసినాక నేను టూ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఆయిల్ కొద్దిగా వేడి అయ్యాక మనము మిరపకాయలు దీంట్లో వేసుకుందాము. ఘాట్లు వేసుకున్న మిరపకాయలు వేసుకోండి. నేను ఒక పదిహేను వరకు మిరపకాయలు తీసుకున్నాను. దీన్ని కూడా కొద్దిగా బాగా ఫ్రై చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. చిన్నప్పుడు మా అమ్మ పుదీనా చట్నీ చేసేది, నేను అస్సలు తినకపోయేదాన్ని. తర్వాత ఒక్కసారి టేస్ట్ చూద్దాము, ఎంతగా మమ్మీ ఎందుకు అంటుందో అని ఒకసారి టేస్ట్ చూశాను. చాలా సూపర్ ఉండే. అప్పటి నుంచి నాకు కూడా పుదీనా చట్నీ అంటే చాలా ఇష్టం. నేను అందుకే వీక్లీ టూ టైమ్స్ అయినా చేసుకుంటూ ఉంటాను పుదీనా చట్నీ. చూస్తున్నారు కదా, మాటలు మాటల్లో బాగా ఫ్రై అయిపోయాయి. ఇక పుదీనా మనము ఆయిల్లో వేసుకుంటున్నాము. ఎక్కువ వాటర్ పడకుండా తీసుకోండి. దీన్ని కూడా ఆయిల్లో మనము బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో చక్కగా ఫ్రై అయితే ఇక మనకు పుదీనా టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, నేనైతే ఇట్లా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా తక్కువ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తున్నాను పుదీనాని కూడా నేను. మొత్తం దగ్గర వచ్చేలాగా చూసుకోండి. పుదీనా కూడా ఫ్రై అయిపోయింది. తర్వాత మనము గ్రైండర్ చేయడానికి పచ్చిమిరపకాయలు, ధనియాలు, పొట్టు తీసిన ఐదు ఆరు ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, టేస్ట్కి సరిపడేంత ఉప్పు వేసుకోండి. మీరు ఉప్పు సమానం తింటే సమానం వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి.
ఉప్పు వేసుకున్నాక ఒక్కసారి గ్రైండర్ చేసుకున్నాక మనం నానబెట్టుకున్న చింతపండు వేసుకోండి. ఈ చింతపండు వేయడం వల్ల చట్నీ అనేది చాలా సూపర్ ఉంటుంది, కమ్మగా ఉంటుందండి. అందుకే నేను చింతపండు వేసాను. మనము దీన్ని కూడా గ్రైండర్ చేసుకోండి. అయితే మనం గ్రైండర్ చేసేటప్పుడు వాటర్ ఒకవేళ మనకు అవసరం వచ్చిందనుకోండి, మనము వాటర్ వేయకుండా ఈ చింతపండు నానబెట్టిన వాటర్ ఉంటాయి కదా, అవి వేయండి. ఎందుకంటే చట్నీ అనేది
నెల రోజైనా నిల్వ ఉంటుందండి. అందుకే ఆ వాటర్ వేసుకున్నారనుకోండి చింతపండువి బాగుంటుంది. ఆ తర్వాత తాలింపు నేను టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని జీలకర్ర, చట్నీలు చేస్తాం కదా, చట్నీలో ఇంకోలా మనం టేస్ట్ కావాలి అంటే తాలింపు బెస్ట్ అండి. చక్కగా తాలింపు వేసుకోవాలి, సూపర్ ఉంటుంది. ఆవాలు తీసుకున్నారు చూస్తున్నారు కదా, ఆవాలైనా కానీ మనం ఎండిన మిరపకాయలు నాలుగు తీసుకున్నాను. అన్నీ కలిపి మంచిగా సూపర్గా తాలింపు చేసుకున్నారనుకోండి, ఏ చట్నీ అయినా సూపర్గా కమ్మగా ఉంటుందండి. మీరు తాలింపు మాత్రం ఇలా మంచి అన్ని రకాల ఎండిన మిరపకాయలు, మన జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు, ఇలా కళ్యామాకు అన్నీ వేసుకొని తాలింపు వేసుకోండి, సూపర్ ఉంటుంది. నాకైతే తాలింపు అంటే చాలా ఇష్టం. ఎంత అంటే అంత తాలింపు వేసుకొని చట్నీలో తింటానండి. మీరు కూడా అలానే ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. తర్వాత మన తాలింపులో కొద్దిగా పసుపు వేయండి. పసుపు వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా చట్నీ కలర్ మాత్రం ఇంకా సూపర్ ఉంటుందండి. మీరు కూడా వేసుకోండి. నేను తాలింపులలో మ్యాక్సిమం అయితే పసుపు వేస్తాను, టేస్ట్ బాగుండడం బాగుంటుంది కాబట్టి. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలుపుకొని మన చట్నీలో వేసేయండి. అబ్బా ఎంత సూపర్ అనిపిస్తుందో అండి, తినాలనిపిస్తుంది నాకు ఇప్పుడే. నేను మాత్రం మీతో మాట్లాడాక ఫస్ట్ ఫస్ట్ తినేస్తాను. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. Thanks for watching my videos. Thank you so much. Please ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. Thank you. Subscribe చేయండి. Thank you.